పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడేంటి నడిపించును గాక. నిన్నటి దినాన మొదటి దినవృత్తాంతంలో ఇరవై నాలుగవ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు మొదటి దినవృత్తాంతములు ఇరవై ఐదవ అధ్యాయం చదువుకున్నాం. మరియు దావీదును సైన్యాధిపతులను ఆసాపు, హేమాను, యెదూతును అను వారి కుమారులలో కొందరిని సేవ నిమిత్తమై ప్రత్యేకపరిచి సితార్లను, స్వరమండలములను, తాళములను వాయించుచు ప్రకటించినట్లుగా నియమించిరి. ఈ సేవ వృత్తిని బట్టి ఏర్పాటైన వారి సంఖ్య ఎంతనగా, ఆసాపు కుమారులలో రాజాజ్ఞ ప్రకారముగా ప్రకటించుచు ఆసాపు చేతి క్రింద నుండు ఆసాపు కుమారులైన జక్కూరు, యోసేపు, నెతన్యా, అసరేల్యా అనువారు. యెదూతును సంబంధులలో స్తుతి పాటలు పాడుచు యెహోవాను స్తుతించుటకై సితారను వాయించుచు ప్రకటించు తమ తండ్రి అయిన యెదూతును చేతి క్రింద నుండు యెదూతును కుమారులైన గెదల్యా, జేరీ, యెషయా, షిమీ, హషబ్యా, మతిత్యా అను ఆరుగురు. హేమాను సంబంధులలో హేమాను కుమారులైన బక్కీ యాహు, మతన్యా, ఉజ్జీయేలు, షెబూయేలు, యెరీమోతు, హనన్యా, హనానీ, ఎలియాతా, గి గిద్దల్తి, రోమంతియేజరు, యెష్బెకాసా, మల్లోతి, హోతీరు, మహాజియోతు అనువారు. వీరందరూ దేవుని వాక్కు విషయంలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. హేమాను సంతతి గొప్ప చేయుటకై దేవుడు హేమానునకు పదునాలుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను అనుగ్రహించి ఉండెను. వీరందరూ ఆసాపునకు, యెదూతునకును, హేమానునకును రాజు చేసియున్న కట్టడ ప్రకారము యెహోవా ఇంటిలో తాళములను, స్వరమండలములను, సితార్లను వాయించుచు గానము చేయుచు తమ తండ్రి చేతి క్రింద దేవుని మందిరపు సేవ జరిగించుచుండిరి. యెహోవాకు గానము చేయుటలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడానున్న ప్రవీణులైన గాయకులు లెక్క రెండు వందల ఎనభై ఎనిమిది. తాము చెయ్యు సేవ విషయంలో పిన్నయని, పెద్దయని, గురువని, శిష్యుడని భేదము లేకుండా వంతుల ప్రకారంకై చీట్లు వేసుకునిరి. మొదటి చీటి ఆసాపు వంశమందున్న యోసేపు పేరట పడెను. రెండవది గెదల్యా పేరట పడెను. వీడును వీని సహోదరులను కుమారులను పన్నెండుగురు. మూడవది జక్కూరు పేరట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. నాలుగవది ఇజ్రీ పేరట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఐదవది నెతన్యా పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. ఆరవది బక్కియాహు పేరట పడెను. వీని కుమారులు సహోదరులను పన్నె పన్నెండుగురు. ఏడవది ఎసరియలా పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. ఎనిమిదవది యెషయా పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. తొమ్మిదవది మతన్యా పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు.
పదియవది షిమీ పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదకొండవది అజరేలు పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. పన్నెండవది హషబ్యా పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. పదమూడవది షూబయేలు పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. పద్నాలుగవది మతిత్య పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. పదినైదవది యెరీమోతు పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. పదినారవది హనన్య పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. పదిహేడవది ఎస్ ఎస్బే కాసా పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. పదినెనిమిదవది హనాని పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. పంతొమ్మిదవది మల్లోతి పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. ఇరవైవది ఎల్యాతా పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. ఇరవై ఒకటవది హోతీరు పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. ఇరవై రెండవది కదాల్తి పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. ఇరవై మూడవది మహాజియేతు పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. ఇరవై నాలుగవది రోమాంతి ఏజరు పేరట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. ఇంతటితో మొదటి దినవృత్తాంతములు ఇరవై ఐదవ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన మొదటి దినవృత్తాంతములు ఇరవై ఆరవ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్.